మిధున రాశి వారికి 2026 సంవత్సరం ఈ రకమైనటువంటి పరిస్థితి ఉంది. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా 2026 జనవరి నుండి డిసెంబర్ వరకు మనం చూసుకున్నట్లయితే మిధున రాశికి 2026 కలిసి వచ్చే సంవత్సరం. మిధున రాశి వారు ఈ సంవత్సరంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా తీసుకునేటువంటి నిర్ణయాలు కొంత సఫలీకృతం అవుతారు. అయితే మిధున రాశికి మొదటి 6 నెలలు కొంత కఠినమైనటువంటి మధ్యస్థ ఫలితాలు ఇచ్చేటువంటి స్థితి ఉంది. మిధున రాశి వారికి జనవరి, ఫిబ్రవరి, మార్చిలో కొంత ఇబ్బందులు, ఏప్రిల్, మే, జూన్లో మార్పు, జూన్ నుంచి డిసెంబర్ వరకు శుభ ఫలితాలు కలిగేటువంటి స్థితి ఉంది. మొత్తం మీద మిధున రాశి వారు గత కొంతకాలంతో పోల్చుకున్నట్లయితే 2026 వీరికి కలిసి రాబోతుంది. ముఖ్యంగా వీరికి గురు బలం అనేది ఏర్పడడం కలిసి వచ్చేటువంటి అంశం. మిధున రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా శుభ ఫలితాలు, అలాగే ఉన్నతమైన ఫలితాలు ఇచ్చేటువంటి స్థితి 2026 మే తర్వాత జూన్ నుండి కనపడుతుంది. మిధున రాశి వారికి ముఖ్యంగా విద్యార్థులకి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. వ్యాపారస్తులకి మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. అలాగే మిధున రాశి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి మధ్యస్థ ఫలితాల నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. మిధున రాశి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు కొంత కలిసి వస్తాయి. మిధున రాశి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో జూన్ తర్వాత శుభ ఫలితాలు పొందుతారు. ధనపరమైన సమస్యల నుండి మిధున రాశి వారు 2026లో బయటపడే అవకాశాలు అధికంగా ఉన్నాయి. మొత్తం మీద మిధున రాశి వారికి 2026 వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కొంత మెరుగైన మార్పు తెచ్చేటువంటి సంవత్సరంగా చూడాలి. ఇక మిధున రాశి వారికి ముఖ్యంగా 2026లో ఆరోగ్యంలో మార్పు రాబోతుంది. మార్చి వరకు కూడా ఆరోగ్యాన్ని మాత్రం చూసుకోవాలని సూచిస్తున్నాను. మిధున రాశి వారు 2026లో మరింత శుభ ఫలితాలు మీరు పొందాలి అనుకుంటే దక్షిణామూర్తిని పూజించాలి. దక్షిణామూర్తి యొక్క గురు దక్షిణామూర్తి స్తోత్రం వంటివి పారాయణం చేయడం మంచిది. మిధున రాశి వారు మీరు ఏదైనా శివాలయంలో అభిషేకం వంటివి చేసుకోవడం, ప్రతి నెలకి ఒకసారి చేసుకోవడం చేత మరింత శుభ ఫలితాలు మీరు పొందగలరు. తదుపరి రాశి కర్కాటక రాశి. మరొక్కసారి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం. మీ Chilakamarthi Prabhakar Chakravarthy Sharma.